అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది నాలుగవ రోజు, దేవీ నవరాత్రుల్లో 4వ రోజు వీడియో. నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకరణ మనకు వచ్చేసి 11, 10 సంవత్సరాలకు వచ్చింది. 2016లో వచ్చింది, మళ్ళీ వచ్చేసి 2025లో వచ్చింది. నాకు 2016లో కానీ గుర్తుంది, కానీ ఆ అమ్మవారి అయితేనే నాకు అష్టోత్తరాలు కానీ ఏమీ రావు. నాకు టీవీలో పెట్టుకొని వినుకుంటా పూజ చేసుకున్నాను అమ్మవారి పూజ. ఈ అమ్మవారి గురించి నాకు తెలిసిన విషయం చెప్తాలేండి. ఈ విధంగా అమ్మవారి రూపం కానీ ఈ విధంగా వేసుకొని అమ్మవారి పూజ చేసుకున్నాము. మనకు వచ్చేసి 9 రోజులు నవరాత్రులు, 11వ రోజు దసరా. మనకు విజయదశమి ఒకవేళ పీరియడ్ వచ్చో ఏమన్నా సమస్యలు వచ్చి ఇబ్బందులు అయిన రోజు విజయదశమి రోజైనా కానీ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. చూడండి, మాకు ఇబ్బందులు అయినాయి దేవి నవరాత్రులు చేసుకోవాలా అనుకోవద్దండి. ఒక్క రోజైనా చేసుకోవచ్చు, 2 రోజులైనా చేసుకోవచ్చు. ఎవరు అనుకూలాలను బట్టి వాళ్ళు. పీరియడే కాదు, ఇంట్లో సమస్యలతో కానీ కొంతమంది చేసుకోలేకుండా ఉంటాము. ఆ తల్లిని ఒక్కరోజు పూజించినా కానీ చాలు. ఎట్లా వీలైతే ఆ విధంగా ఈ పూజ దేవి నవరాత్రుల్లో చేసుకోవచ్చు. చూడండి, నాలుగవ రోజు వచ్చేసి అల్లపు గారెలు, మినప గారెలు అమ్మవారికి నైవేద్యము. ఇంకా వచ్చేసి పులిహోర పెట్టచ్చు, ఇంకా ఏమైనా ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఈ కాత్యాయని దేవికి వచ్చేసి మినప అల్లపు గారెలు అంటే ఇష్టము. మిక్సీ జార్లో అయితేనా చిన్న జార్లో వేసుకోండి. నేను నైట్ పనుకునేటప్పుడే నానబెట్టేసి పనుకున్నాను. లేదనుకో 6 గంటలు కానీ 7 గంటలు కానీ నానబెట్టుకుంటే బాగుంటాయి చిన్న జార్లో. లేదనుకో గ్రైండర్లో అయితే డైరెక్ట్ వేసేయచ్చు. అల్లము, మిరియాలు, రాళ్ళుప్పు, ఇంకా ఉద్దిపప్పు వేసేసేసి ఫస్ట్ మిక్సీ ఒక రౌండ్ తిప్పండి. తర్వాత చూసుకుంటా చల్ల నీళ్ళన్నా వేసుకోండి. చల్ల నీళ్ళు లేవనుకో పిండి అంతా ఆడిచ్చినాక ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఒకే డైరెక్షన్లో పిండి అనేది చేత్తో ఇసుకర్తో అన్న తిప్పచ్చు, మన చేత్తో అన్న 2 నిమిషాలు తిప్పినామంటేనా బాగా నురుగు నురుగుగా వస్తుంది.
ఇప్పుడు నేను ఫోన్ చేతిలో ఉంది కాబట్టి మీకు తిప్పే చూపిలేకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వచ్చేసి వాటర్ తీసుకున్నామంటేనా ఆ వాటర్లో మనకు పైకి తేలల్ల మనము మినప్పిండి వేస్తేనా ఆ విధంగా ఉంటే మినపపిండి గారెలకు పర్ఫెక్ట్గా ఉన్నట్ల. ఇంకా మా తర్వాత ఇంకా ఆ పిండి అంతా రెడీ అయిపోయింది. ఇంక మా స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. నెయ్యితో అయినా చేసుకోవచ్చు, అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి, లేదనుకో ఆయిల్తో అయినా వేసుకోవచ్చు, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. ఇంకా వచ్చేసి ఈ విధంగా తీసుకొని మనకు చేత్తో వేసేకి రాకోకు చెయ్యి వచ్చేసి తడి చేసుకొని ఒక్కసారి ఇట్లా ఉంట తీసుకొని హోల్ పెడితేనా తొందరగా కాలుతుంది, బాగా అంతా అవుతుంది. లేదు అట్లే అయినా వేసుకోవచ్చు, ఆ విధంగా వేసుకోవచ్చు, ఈ విధంగా వేసుకోవచ్చు. మాకు రాదు అనుకుంటే ఒక తమలపాకో, ఒక అరిటాకో, లేదనుకో ఒకటి కవరు, దానిపైన అయినా ఆయిల్ రాసుకొని అయినా నిదానంగా అనుకోవచ్చు. అరిటాకు తమలపాకు అయితే నీళ్ళు తేమ అనుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని బాగా ఎర్రగా నిదానంగా సిమ్లో పెట్టుకొని కాలిస్తేనే ఈ మినప గారెలు, అల్లపు గారెలు అయ్యేది. ఈ విధంగా అలా అన్ని గారెలన్నీ అయిపోయినాయి. అమ్మవారు కాత్యాయని దేవి అంటే ఈ విధంగా ఉంటుంది. సింహం పైన కూర్చొని ఒక చేతిలో వచ్చేసి తామర పట్టుకుని చూడండి, ఒక చేతిలో వచ్చేసి దాన్ని ఏమంటారు, ఖడ్గము అంటారు గాళ్ళ, నాకు కానీ అంత దీని గురించి తెలీదు. ఈ విధంగా పట్టుకొని అమ్మవారు కూర్చో ఉంటుంది. ఈ అమ్మవారు వచ్చేసేసి వివాహం కాకోకుంటారు చూడు, కాత్యాయని దేవి రథం చేసుకుంటేనా వివాహం కాని అమ్మాయిలకు వచ్చేసి వివాహం అవుతుంది. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా చేసుకోవచ్చు ఈ రథము. మరి వచ్చేసి కుజదోషం ఉన్నా, మళ్ళీ వివాహం అయిండే వాళ్ళు మనం కానీ కొలిచినా కానీ భర్తతో సంతోషంగా ఉంటాము. సంతానం కానోళ్ళకైతే మంచి సంతాన ప్రాప్తి కానీ కలుగుతుంది. ఈ కాత్యాయని దేవి పూజ చేసుకుంటేనా వివాహం కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా చేసుకుంటే తప్పకుండా కలుగుతుందంట. నారదుని గోపికలు అడిగింటే శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలనేసేసి కాత్యాయని దేవి రథం చేయండి అమ్మా, మీకు శ్రీకృష్ణ భగవాడు వివాహం చేసుకుంటాడు అని చెప్పింటే అప్పుడు కాత్యాయని దేవి రథం చేసి ఆ గోపికలంతా వివాహం చేసుకున్నారంట అని నేను కానీ ప్రవచనాల్లో విన్నాను, నాకు తెలిసిన విషయం చెప్తాను. కాత్యాయని దేవి వచ్చేసి వివాహం కానోళ్ళకు వివాహం అవుతుంది. ఈ రథము మంగళవారం రోజు చేసుకుంటారంట. ఈ దేవి నవరాత్రుల్లో లేకున్నా మంగళవారం అయినా చేసుకుంటారు. ఇన్ని వారాలని అనుకొని చేసుకుంటారంట. మనం పండితులను అడిగితే ఆ రథం గురించి మనకు పూర్తి వివరాలు చెప్తారు.
ఈ విధంగా ఆ తల్లికి వచ్చి మినప గారెలు పెట్టచ్చు, చెరుకు కానీ పెట్టచ్చు. నాకు చెరుకు ఇంట్లో ఉంది మా దొడ్లో, కానీ మా వారు టయానికి లేరు, మా అవ్వ టయానికి లేరు, దాన్ని కొట్టించే వాళ్ళు లేరు, అందుకనేసి పెట్టలేదు. అమ్మకు వచ్చేసి గులాబీ పెట్టచ్చు, మళ్ళీ వచ్చేసి కలువ పువ్వు పెట్టచ్చు, తామర పువ్వు పెట్టచ్చు. ఎర్రటి పుష్పం అంటే ఈ అమ్మవారికి చాలా ఇష్టం. నా దగ్గర టయానికి గులాబీ పువ్వు ఉంది, ఆ పువ్వు ఆ పుష్పం పెట్టేసి చామంతి పువ్వు, ఇంకా చెట్లల్లో 2-3 రకాల పూలు ఉంటే అవన్నీ పెట్టేసి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారికి మినప గారెలు నైవేద్యం పెట్టేసి ఈ విధంగా చేసుకొని ఆ అమ్మ కుంకుమ నుదుట నేను మా శ్రీవారు ఇట్లా ధరించుకొని మనం పూజ అయిపోతానే ఆ కుంకుమ మనం అర్చన చేసింటాం కదా, ఆ కుంకుమని మనము నుదుటన ధరించండి, చాలా మంచి జరుగుతుంది. ఇంకా మరీ వచ్చేసేసి ఇంకా కాసేపు కూర్చున్నాను. పూజ పని అంతా అయినాక కాసేపు కూర్చొని మళ్ళీ జడేసుకొని మొహం కడుక్కొని మళ్ళీ వచ్చేసి దేవాలయానికి పోయి దేవాలయంలో ఈ రోజులాగానే నాలుగో రోజుగానే ఆ తల్లి దయతో దీపారాధన చేసుకున్నాను. ఆ తల్లిని నేను మొక్కునే తల్లి నాకు చేతనైనట్ల దీపారాధన చేసుకొని నీ సేవ నీ పూజ చేసుకునే భాగ్యం కలిగించు తల్లి. ఆ తల్లికి తెలుసు మనకి ఎవ్వరికి ఏ టయానికి ఏది ఇల్లో అనేసి ఆ తల్లికి అన్నీ తెలుసు. ఈ విధంగా నేను ఆ తల్లిని రోజు కొలుసుకునేది ఇదే. మరి వచ్చేసి ఇక్కడ మనము మొన్న ఒకరోజు పేపర్ల గురించి మాట్లాడుకున్నాం కదా, ఈరోజు ఎట్లా అంటుకుందో కానీ మీకు చూపిస్తాను. ఇట్లా మనం దేవాలయాల్లో మనము పూజ చేసుకొని మనం ఎక్కడివక్కడ ఇట్లా వదిలేసిపోతే మనకు పుణ్యం వచ్చేది ఎట్లన్నా కానీ మనకు పాపం కానీ వస్తుంది. మళ్ళీ మాట్లాడుకున్నాము. ఇంకా ఆ విధంగా పూజ అయిపోయినాక ఈ విధంగా మనం పసుపు కుంకుమ అమ్మ దగ్గర పెట్టిండేది అంతా చిన్నగా ఇంతే ఇంత ఆకు పెట్టేసి దాని మీద అర్చన చేసుకున్నాను. ఇంకా నేను మా శ్రీవారి ఇద్దరం పెట్టుకున్నాము. ఇంకా అక్కడ బాటలు కనిపిస్తుంది. ఆ బాటల్లోకి వచ్చేసి అమ్మవారికి వచ్చేసి కలకండ, నిమ్మరసము, అల్లం ముక్కలు పెట్టింటా కదా, అది బాటల్లేకే కలిపేస్తాను. కలిపేసిన తర్వాత అది అక్కడ మాకు ప్రసాదం పెడతారు, ప్రతిరోజు ప్రసాదం పెడతారు అక్కడ దుర్గమ్మ దేవాలయంలో. ఆ ప్రసాదము తినేసి ఆ నీళ్ళు తాగేస్తాము. అక్కడికి ఆ ప్రసాదం కానీ వినియోగించినట్ల మనము ప్రసాదం తిన్నప్పుడు పెట్టించుకోవద్దండి. పెట్టించుకొని గోడల మీద దేవాలయంలోనే ఎక్కడంటే అక్కడ పెట్టేసిపోతున్నారు. దానివల్ల మనకు ఫలితం రాదు కదా, పాపం వస్తుంది. మీ పిల్లలకు మీరు చెప్పండి, మనం చెప్తా అంటే పెద్దోళ్ళు చెప్తా అంటే పిల్లలు కానీ తెలుసుకుంటారు. ఇంకా ఈ విధంగా మనము పేపర్లు అన్నీ ఎక్కడివక్కడ వేసేసి కవర్లు వేస్తాం కదా, ఒక పేపర్ అయితేనే అంటుకుంది. అదే పక్కన మనం పట్టు చీరలు కట్టుకుంటాం, మామూలు చీరలు కట్టుకుంటాము. ఇప్పుడు సిల్క్ చీరలు ఇగో చూడండి ఇక్కడ అంటుకుంటే ఒక అక్క వచ్చేసి అక్కడ ఎవరో కవర్లో నీళ్లు నిమ్మరసం పిండి పెట్టింటే ఆ అక్క వచ్చేసి అది ఆర్పేసింది. ఆ విధంగా ప్రమాదాలు జరుగుతాయి మనకే. మనం ఇప్పుడు పక్కన పక్కనే నిమ్మకాయలకు దీపాలు పెట్టుకుంటూ కూర్చున్నాం, ఇప్పుడు ఆడ ఎవ్వరు లేరు కాబట్టి ఏం జరగల, లేదనుకో అవి మనకు అంటుకునే ప్రమాదం ఉంది కదా. ఇది ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకోండి, వాళ్ళు వీళ్ళని కాదు, నాతో పాటు ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది.
దేవాలయాల్లోకి పోయినప్పుడు మనం శుభ్రంగా మనం తిని ప్రసాదం పెట్టింటారు, తిని పక్కన అక్కడ ఇక్కడ వేయద్దండి, డస్ట్బిన్లో వేయండి పేపర్లు. ఎక్కడ చూసినా వేస్తేనే తిట్టుకుంటా వాళ్ళు పని చేస్తారు. మనం మరొక వీడియోలో కలుద్దాం.